కూడి వచ్చిన బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. అందరికీ గుడ్ ఫ్రైడే యొక్క శుభాకాంక్షలు అండి. ఇంతవరకు కూడా దేవుని మాటలు ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు దేవుని మాటలు పలికి ఉన్నాం కదా. దేవుడు ప్రతి సంవత్సరము కూడా మరి మన కొరకు ఆయన కలువరి సిలువలో చనిపోయినది జ్ఞాపకం చేసుకునడం చాలా గొప్ప ధన్యత. ఎందుకు అంటే ఆయన మన కొరకు సిలువలో మరణించాడు కాబట్టి ఆయన చేసింది గొప్ప త్యాగమే. అది ఎవరు కూడా ఏ దేవుడు అనుకునే వాళ్ళు కూడా ఎవరు ఏమి చేయలేదు. మరి ఆయన సజీవంగానే మన కొరకు అనేక శ్రమలు అనుభవిస్తూ, అనేక కొరడాల దెబ్బలు, అనేక బల్లెపు పోట్లు పొడుచుకుంటూ మన కొరకు ఆయన కలువరి సిలువలో మరణించిన గొప్ప తనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడం చాలా గొప్పది. కాబట్టి మరి ప్రతి సంవత్సరం కూడా ఏడు మాటలు పలకడానికి కారణము మరి ఏడవ మాట మనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. అయితే ఏడు అనేది సంపూర్ణము. అంటే సంపూర్ణము చేయడానికి దేవుడు ఏడో మాట ఈ, ఈ మాట పెట్టి ఉన్నారని నేను అనుకుంటున్నా. అయితే దేవుడు ఏమంటున్నాడంటే గొప్ప శబ్దము చేసి, అంటే గొప్పగా అంటే ఎక్కువగా, గొప్ప అంటే గొప్పగా, లేకపోతే గొప్ప ఆనందము, గొప్ప ఇలాగ ఎంతో మనం అనుకుంటాం కదా. అలాగే దేవుడు అక్కడున్న ప్రజలందరికీ వినబడాలని గొప్ప శబ్దంతో కేక వేసి, ఎందుకు అంటే ఆయన చిత్తము నెరవేర్చాలని ఇతరులకు తెలియాలని, తండ్రి చిత్తము నెరవేర్చింది అక్కడున్న ప్రజలకు తెలియాలని, ఎందుకు ఈ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడో అక్కడున్న వాళ్ళందరికీ తెలియాలి, వారితో పాటు మనకు కూడా తెలియాలని గొప్ప శబ్దం వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను. ఎంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు దేవుని యొక్క దేవుడిచ్చే ఆత్మను అప్పగించుతున్నారు? మనకు మనం ప-, పరీక్షించుకుంటే ఎంతమంది అంటే ఆత్మ అంటే ఈ లోకంలో మన శరీరాన్ని ఎన్నో విధాలుగా మనం పాడు చేసుకుంటాం, చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, ఆ, మన కోరికల్ని అలాగే మన యొక్క, ఆ, సంతోషాన్ని తీర్చుకుంటాము. కానీ దేవుడిచ్చే ఆత్మ మనం లెక్క చెప్పవలసిన ఒక రోజు దినము వస్తది. ఆ ఆత్మను అప్పగించే ఆ యొక్క శక్తి మనకు ఉందా? దేవుని యొక్క ఇచ్చిన ఆత్మ మనం అప్పచెప్పుతున్నామా? తండ్రి యేసుప్రభు ఎలా అయితే తన తండ్రి చిత్తము నెరవేర్చి ఆత్మను ఎంత ధైర్యముగా గొప్పగా శబ్దము చేసుకుంటూ అప్పగిస్తున్న ఆ ఆత్మను ఈరోజు మనము మన తండ్రి అయిన యేసుక్రీస్తుకి మన ఆత్మను అప్పగించే వాళ్ళముగా ఉన్నాము ఉన్నామా లేదా మనం పరీక్షించుకోవాలి. అయితే ఈరోజు ఏడు మాటలు పలికిన మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మొదటి మాటలు క్షమాపణ. మనలో క్షమాపణ అనే గుణం ఉందా?
క్షమించే గుణం మనకి లేదు. ఎందుకు లేదు అంటే మన భర్త తిడితే వెంటనే సమాధానం చెప్తాం, మన తల్లిదండ్రులు తిడితే సమాధానం చెప్తాం, మన తోటి స్నేహితులు, మన యొక్క తోటి విశ్వాసులు, మన ఇరుగు పొరుగు వారు, మన అక్క చెల్లెలు, మన బంధుమిత్రులు మనల్ని ఏదైనా వెంటనే క్షమిస్తామా? మన యొక్క నోటి ద్వారా వాళ్ళని దూషిస్తామా అంటే దూషిస్తూనే ఉంటున్నాం. మనం ఎన్-, మనం మన దేవుని ఆత్మ ఎలా చెప్తాం? నేను క్షమా క్షమించే గుణమే లేనప్పుడు తండ్రి ఆత్మను మనం అప్పగిస్తున్నామంటే, అందుకే దేవుడు ఈ మాటలు పలకగల కారణం, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జరపడానికి కారణము మనలో క్షమాపణ గుణము లేదని ప్రతి క్షణము కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నారు. క్షమించే గుణం మనలో ఉండాలి. మొట్టమొదటిగా క్షమించే గుణం వస్తే మన పాపాలు కూడా క్షమింపబడతాయి. ఈ లోకంలో ఉన్న మనుషులు మనం క్షమిస్తే దేవుడు మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు తెలియని తెలిసి తెలియని పొరపాట్లు చేసినా కూడా దేవుడు క్షమిస్తాడు. మనం చెప్పడం చాలా సులువుగానే చెప్తాం, కానీ క్షమించడం చాలా కష్టం. ఎంత కష్టం అంటే అవ-, ఎవరినైనా పోలేండి ఊరుకోండి క్షమించండి అంటే మీకంటే తెలుస్తుందండి, మీకు కొడితే తెలుస్తుందండి, మీకు తిడితే తెలుస్తుందని చాలా చెప్తూ ఉంటాం, కానీ క్షమించే గుణం మనకి లేదు. అంటే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే క్షమించే గుణం మనలో ఉంటేనే దేవుని ఆత్మ అప్పగించగలము, లేకపోతే పేరుకే క్రైస్తవుల్లా జీవించే బ్రతుకులు మన బ్రతుకులు అయిపోతాయి. అలాగే రెండవ మాట మనం చూసుకుంటే ఎంతమందిని మనం రక్షిస్తున్నాం? క్రైస్తవులుగా రక్షణ పొందుకున్న వాళ్ళు, క్రీస్తు అనే మాట చెప్పుకునే వాళ్ళు, క్రీస్తుని వెంబడించే వాళ్ళు ఈరోజు మనం మనం పరీక్షించుకుంటే రక్షించే వాళ్ళంగా ఉన్నామా లేదా మనం పరీక్షించుకోవాలి. ఎన్ని ఆత్మలు దేవుని మందిరానికి తీసుకొస్తున్నాం? దైవజనులు కా కాపలాలుగా ఉంచగలరు కానీ కనలేరు. ఎందుకంటే కనేవాళ్ళు ఎవరు? గొర్రెలే, అంటే విశ్వాసులు. సేవకుడు కాపరి అయితే సంఘబిడ్డలు గొర్రెలు కాబట్టి ఆ గొర్రెలు కనాలి, పిల్లల్ని కనాలి, అనేక మందిని రక్షించాలి. ఈరోజు మనం నలుగురితోనే మందిరానికి వెళ్ళడం కాదు, ఎంతమందిని యేసు ప్రభువులో మనం రక్షిస్తున్నాం, ఎంతమంది దేవుణ్ణి పరిచయం చేస్తున్నాం. ఏదో మన కడుపు నిండా ఆహారం ఉంది, మనం కట్టుకోవడానికి వస్త్రం ఉంది, పడుకోవడానికి మంచం ఉంది, అలాగే ఆస్వాదించడానికి ఫ్యాన్లు ఉన్నాయి. నిన్నటి దినాన్ని కరెంటు పోయింది. ఎంత భయంకరంగా కొట్టుకున్నారంటే కరెంట్ లేకపోవడం వల్ల కరెంటు వాడిని కూడా తిడుతూనే ఉన్నారు. పాపం వాడికి మనశ్శాంతి ఉందో నిద్ర ఉందో లేదో తెలియగానే తిట్టేవాళ్ళు ఎక్కువ. అంటే మనలో క్షమించే గుణము లేదు, రక్షించే గుణము లేదు. అంటే క్షణమాత్రము సుఖం కోసం మనం జీవితాలు జీవిస్తున్నామే తప్ప మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, నేనే రక్షింపబడాలి, నేనే దేవుడిచ్చే ఆశీర్వాదం ఆస్తులు నేనే అందుకోవాలనుకుంటున్నాం. కానీ ఈరోజు దేవుడు మనతో రెండవ మాట పలికిన మాట రక్షించే వాళ్ళంగా ఉండాలి.
మనం చెప్తాం, పాడతాం, పాటలు పాటలు పాడతాం, ప్రార్థిస్తాం, వాక్యం చెప్తాం, కానీ ఎంతమందిని రక్షిస్తున్నాం? ఏదో వచ్చి కూర్చొని వెళ్ళిపోయిన వాళ్ళం కాదు. ఎంతోమంది మన స్నేహితులు ఉన్నారు, మన ఇరుగు పొరుగు వారు ఉన్నారు, మన బంధువులు ఉన్నారు, మన తెలిసిన వారు ఉన్నారు, లేకపోతే తెలియని వారి కొరకు నువ్వు అనుదినము నీ వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి. అప్పుడు రక్షిస్తే అక్కడ అక్కడ మనం రక్షించే వారముగా ఉంటే అప్పుడు మన ఆత్మ దేవునికి ఇవ్వడానికి సిద్ధముగా ఉందని మరొకసారి రెండో మాట ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. అలాగే మూడవ మాట మనం చూసుకుంటే బాధ్యత. తల్లిని యోహానికి అప్పచెప్తారు కదా, బాధ్యత. ఎంతమంది బాధ్యతలు వహిస్తున్నారు? భార్య భర్తను బాధ్యతగా వహిస్తాము, కొంతమంది వహించరు. భార్య భర్తని బాధ్యతగా చూడరు, కొంతమంది చూస్తారు. అలాగే పిల్లల్ని బాధ్యతగా కొంతమంది తల్లిదండ్రులు చూస్తారు, కానీ కొంతమంది చూడరు. అలాగే తల్లిదండ్రుల్ని పిల్లలు బాధ్యత చూస్తారు, చూడలేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ లోకంలో ఉన్న బాధ్యతలు మనకి వదిలిపెట్టవచ్చు ఒకరోజు. ఎంత తప్పులు చేసినా ఒక్కొక్క వ్యక్తి అనుకోకుండా మంచిగా మారిపోయి పరలోక రాజ్యానికి వెళ్ళిన వాళ్ళు ఆ క్షణానికి రక్షణ పొంది మరి ఆ వ్యక్తి అదృష్టవంతులు. అదే అదే చెప్పాం కదా, పరదేశంలో ఉండే యేసు ప్రభుతో సిలువేసిన ఆయన అదృష్టవంతుడే కదా. అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. కానీ మనం ఈ లోకంలో ఉన్న బాధ్యతలు చెయ్యొచ్చు, చేయకపోవచ్చు, అది మన వ్యక్తిగతంగా జీవితం. కానీ ఈ రోజు నీ పరిచర్యలో నీ బాధ్యత ఎలా ఉంది? నీ బాధ్యత మనం మనం పరీక్షించుకోవాలి. మన బాధ్యత ఎంతవరకు వస్తున్నాం, వెళ్తున్నాం, దేవుని మాటలు వింటున్నాం, సేవకుడు చెప్పింది వినేస్తున్నాం, ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం. ఏమంటే పాస్టర్ గారికి తెలుసులే, లేదా దేవుడికి తెలుసులే, నాకంటూ ఒక భార్య ఉంది, నా కుటుంబం ఉంది, నేను బ్రతకాలి, నా భార్యను పెంచుకోవాలి, నా పిల్లల్ని పెంచుకోవాలని ఆ బాధ్యతనే చూస్తున్నారు తప్ప దేవుడి పని ఎక్కడ ఉంటే అక్కడే ఉండిపోయిందండి. ఎవరో వస్తారు, ఎవరో చేసుకుంటారంటే మనం రక్షణ పొందడం వ్యర్థం కదా. పరలోకానికి ఎందుకు వెళ్ళిపోతాం మనము? ఈ బాధ్యతలు నెరవేర్చకపోతే పరలోక రాజ్యానికి ఎవరు వెళ్ళరు. క్షమించే గుణం లేకపోతే వెళ్ళరు, అలాగే రక్షించే గుణము లేకపోతే వెళ్ళరు. అలాగే నీ బాధ్యత అంటే నీ సంఘములో నీ బాధ్యత మనకు మనమే ఆ బాధ్యతను తీసుకోవాలి. పిల్లల్ని ఎంతవరకు పెంచుతామండి? వాళ్ళకి నోటి మాట వచ్చిన వరకు, వాళ్ళకి నడక వచ్చిన వరకు, వాళ్ళు ఒక తీరు చేసేంత వరకు పెంచుతారు. కానీ తల్లిదండ్రులు నువ్వు నన్ను పోషించు, లేకపోతే నువ్వు నాకు జీతం ఇవ్వు, లేకపోతే నాకు ఆహారం తెచ్చారు, వాళ్ళే పిల్లలు నేర్చుకోవాలి. తల్లిదండ్రులని గౌరవించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి, తల్లిదండ్రులు సన్మానించాలని అన్నప్పుడు ఈరోజు మన యొక్క సంఘ బిడ్డలు కూడా ఈ యొక్క సంఘ బాధ్యతను నెరవేర్తించాలి. ఒక దైవజనుడే, ఒక దైవజన కుటుంబమే ఆశీర్వదింపబడితే మరి మీరందరూ కూడా ఆశీర్వదింపబడాలి కదా. పాస్టర్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా, మనకు వచ్చే ఆస్తి ఎవరికి వెళ్ళిపోకూడదు, అందులో స్వార్థం ఉండాలి. ఆ ఆస్తి మనకి కూడా సమానము హక్కు ఉంటుంది. మనం పరీక్షించుకోవాలి. ఈ లోకంలో ఆస్తులు సమానముగా ఆలోచన చేస్తాం, లేదంటే కోర్టుకు కూడా వెళ్తాం. అమ్మో నా అన్నదమ్ముడు ఆస్తి తీసేసుకుంటున్నాడు, నాకు ఇవ్వట్లేదని ఎంత దారికైనా తీస్తాము, వీలైతే చంపడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఈ లోకంలో ఉన్న ఆస్తి ఈ లోకంలోనే విడిచిపెట్ట విడిచిపెట్టేస్తాము. ఆ ఆ యొక్క వేసే డబ్బులైనా లేకపోతే ఖర్చు పెట్టే డబ్బులైనా అవి చిరిగిపోతున్నాయా లేవండి? డబ్బుకు విలువ ఉంది కానీ కాగితాలకి ఆ కాగితంకి విలువ లేదు, చిరిగిపోతున్నాయి. అంటే విలువ లేని బ్రతుకుకి, విలువ విలువ లేని డబ్బుకి మనం ఎంత వాల్యూ ఇస్తున్నామంటే, ఈ లోకంలో డబ్బు మనం దాచుకుంటే ఈ క్షణం నేను చనిపోతే ఆ డబ్బు నాతో వస్తుందా? రాదు. కానీ దేవుడి యొక్క పరలోకములో ఆ యొక్క ధన నిధిలో మనం యొక్క ధనాన్ని దాచుకోవాలంటే మన బాధ్యత, మన దేవుని పని. ఎవరో చేస్తారు, మనకెందుకులే. మరి తండ్రి కూడా, యేసుక్రీస్తు కూడా నేను వచ్చాను, నా తండ్రి చిత్తం నెరవేర్చాను, నా బాధ్యత నెరవేర్చేశాను, మా అమ్మని వేరే ఒక శిష్యుడికి అప్పచెప్పేశాను, నాకు ఇంకేం లే సంబంధం లేదు అనుకున్నాడా? లేదు. తన యొక్క తల్లిని అప్పచెప్పినప్పుడు ఆ వ్యక్తిని యోహాన్ని పిలిచి తల్లిని అప్పచెప్పాడు. తల్లికి కూడా యోహాన్ని కొడుకుగా అప్పచెప్పి తన ఆత్మను అప్పగించడానికి సిద్ధపడ్డాడు. మనము కూడా బాధ్యతల్ని తీసుకోండి. ఎందుకు మనం సిగ్గుపడదాం? ఎందుకు మనము అన్నిటికీ సమయాన్ని ఇస్తాం? ఎంత బాగా ఇస్తామో మనకు చెప్పకపోయినా సమయాన్ని ప్రతిదానికి ఇస్తాం ఈ లోకానికి. కానీ దేవునికి ఇవ్వడానికి ఏ ముందుకు వస్తాయంటే అనేక సాకులు వస్తాయి. అబ్బా ఎన్ని కారణాలు దొరుకుతాయో మనకి దేవుని పని చేయడానికి, దేవుని మందిరానికి రావడానికి ఎన్ని ఒక డొంకలు వెతుకుతామో. ఆ డొంకల్లో అబ్బా ఎన్ని పాయింట్స్ కూడా మరి సాతాను హెల్ప్ చేస్తాడో లేకపోతే వచ్చే సమస్యలు ఏమో తెలియదు. కానీ మరి మాకు కూడా ఉంటాయి కదండి. మేము మీలాగే మనుషులమే కదా. సేవకులు అని చెప్పేసి ఒక ప్రత్యేకంగా ఏ యొక్క ప్రత్యేకంగా తల్లి ఏమి కనదు కదా. కాబట్టి మనము కూడా అందరికీ పనులు ఉంటాయి, అందరికీ బాధ్యతలు ఉంటాయి, అందరికీ పిల్లలు ఉన్నారు, అందరికీ అన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్కరు సమస్య లేని వాళ్ళంటూ ఎవరు లేరు. అలాగని ఏ ఒక్కరు ఆనందంగా ఉన్న వాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి ఈ తండ్రి బాధ్యతను మనము నెరవేర్తించాలి. అప్పుడు అందుకే ప్రతి సంవత్సరం ఎందుకు ఈ మాటలు మనం చెప్పుకోవడం వేస్ట్ కదా మనం చేయకపోతే.
చేయడానికి, పోరాటము చేయడానికి, ప్రయాసం చేయడానికే ఈ మాటలు. ఎప్పుడైతే మనం బాధ్యత వహిస్తామో తండ్రి చిత్తం నెరవేర్చే వాళ్ళముగా ఉంటాం. అలాగే ఆ నాలుగో మాట మనం చూసుకుంటే దేవుడు బతిమలాడుతున్నాడు. ఏమని? ఏలి ఏలి లాభా సబక్తా అని బిగ్గరగా కేక వేసును. అంటే నా దేవా నా దేవా నా, నా చెయ్యి విడిస్తే ఈ నా బిడ్డలు ఏమైపోతారు అని బ్రతిమలాడుతున్నా. అంటే మనము కూడా దేవుని దగ్గర నీ రక్త సంబంధాల కొరకు నువ్వు బ్రతిమలాడుతున్నావా, లేకపోతే నీ భర్త కొరకు నువ్వు బ్రతిమలాడుతున్నావా? మనం ఎంతమంది బ్రతిమలాడుకునే వాళ్ళముగా ఉన్నాం ఇతరుల కోసము, లేకపోతే మనం తెలియ మనకు తెలియని వారి కోసం బ్రతిమలాడుకునే వాళ్ళముగా ఉన్నామా? మనం ఎప్పుడైతే దేవుణ్ణి బ్రతిమలాడతామో దేవుడు కూడా అది కూడా చూస్తాడు. ఎప్పుడైనా చూడండి, చాలామంది అనారోగ్యంతో ఉన్నారు అనుకోండి, వారి కొరకు ప్రార్థన చేయమన్నారు అనుకోండి, దేవుణ్ణి మనం బ్రతిమలాడాలి. ప్రభువా, హిజ్కియాకి ఇచ్చిన ఆయుస్సు ఈ యొక్క వ్యక్తికి కూడా ఇవ్వండి, రక్షణ పొందుతాడు అని మనం బ్రతిమలాడాలి. దేవుడు కూడా ఇంకా ఆయనకు తెలుసు దేవుని పని ఉంది, కానీ దా దేవుని యొక్క శిష్యులు నెరవేరుస్తారు అని, అలాగే దేవుని నమ్ముకున్న వాళ్ళు నెరవేరుస్తారని ఆశతో బతిమలాడుతున్నాడు తండ్రి అయిన యేసు ప్రభువు దగ్గర, తండ్రి అయిన యెహోవా దగ్గర. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం దేవుణ్ణి బ్రతిమలాడాలి. విత్ వీలైతే ఇతరుల మనుషులను కూడా మనము బ్రతిమలాడాలి. వీలైతే వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళని వెనక్కి వెళ్ళిన వారిని, లేకపోతే దేవునికి దూరంగా ఉన్న వారిని, మందిరానికి రాలేని వారిని మనము బ్రతిమలాడి దేవుని మందిరానికి తీసుకురావాలి. ఏ విధము చేతైనా బ్రతిమలాడటం చాలా గొప్ప భాగ్యం. ఎందుకంటే మనము తలెత్తుకునే వాళ్ళము ఉంటాం కానీ తలదించే వాళ్ళముగా ఉంటామా? బ్రతిమలాడటం మనకు ఎంత నామోసో. ఎవరినే మనకెందుకు, మన తిండి మనం తింటున్నాం, మన బట్టలు మనము వేసుకుంటున్నాం కదా, మన మనము వాళ్ళు బ్రతుకున్నాం, వస్తే వచ్చాడు లేకపోతే పోతాడు నరకానికి. ఎట్టి పరిస్థితిలో మనం అలా ఆలోచించకూడదు. నీతో పాటు నువ్వు వెళ్తున్న పరలోక రాజ్యానికి ఆ వ్యక్తి కూడా ఉండాలి, బ్రతిమలాడాలి, వాళ్ళని బ్రతిమలాడాలి, దేవుణ్ణి కూడా బ్రతిమలాడాలి. అలాగే ఐదవ మాట మనం చూసుకుంటే, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేర్చినట్లు నేను దప్పుకొనుచున్నాను. ఎంతమంది దేవుని యొక్క లేఖనము నెరవేర్చే వారముగా ఉన్నాం? ఈ లోకంలో ఆశలు, ఈ లోకంలో కోరికలు, ఇవన్నీ కోసమే మనం పరిగెడుతున్నాం, దప్పుకొనుచున్నాము. కానీ దేవుని మాటలు లేఖనము నెరవేర్చే వారంగా మనము లేము. దేవుని మాటలు వింటున్నాము, విడిచిపెడుతున్నాము, కానీ నెరవేర్చే వారముగా లేము. యేసుక్రీస్తు మరి ఈ లేఖనము నెరవేర్చాడంటే, ఇందాక రూపన్ బ్రదర్ చెప్పారు కదా, చిన్నప్పటి నుంచి ఆయన దేవుని మాటలు ప్రకటించడానికి సిద్ధపడ్డారు.
ఆ తల్లిదండ్రులు వెతుకుతున్నప్పుడు ఆయన మీ ఆయన చిత్తము నెరవేరుస్తున్నారు తప్ప మా అమ్మ నాన్న ఎక్కడికో వెళ్ళిపోయారు లేకపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోయారని ఏడవలేదు. అక్కడ దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు. అలాగే తండ్రి అయిన దేవుని యొక్క లేఖనములు మనము కూడా నెరవేర్చేవారముగా ఉండాలి. ఆరో ఒక మాట చూసుకుంటే సమాప్తమైనది. ఇవన్నీ మన జీవితంలో సమాప్తంగా ఉన్నాయా? క్షమించే గుణముందా? రక్షించే గుణముందా? బ్రతిమలాడే గుణముందా? అలాగే దేవుని యొక్క లేఖనములు నెరవేర్చే గుణముందా? మనము పరీక్షించుకోవాలి. ఇక్కడ అందరూ జ్ఞానవంతులే, ఎవరికి కూడా చెప్పడమే కా చెప్పకుండానే అందరికీ తెలుసు, కానీ ఏదో బ్రతికేస్తున్నాం అంతే, గ్రుడ్డిగా జీవించేస్తున్నాం. కానీ దేవుని యొక్క మాటలు వినడానికి ఇష్టపడట్లేదు. దేవుని యొక్క మాటలు సమాప్తమైందని చెప్పలేకపోతున్నాం. ఇంకా మనకి ఏదో ఒక కొరత, ఎందుకంటే సమృద్ధిగా దేవుని పని అంటూ మనము ఏమీ చేయలేదు. ఇంకా ఒకవేళ ఈరోజు ఈ క్షణం చేసామనుకోండి, రేపటి దినాన్ని దేవుని పని ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు ఈరోజు ప్రార్థనకు వచ్చారు, సాయంత్రం కూడా మళ్ళీ ప్రార్థన ఉంది, ఎంతమంది వస్తారు? అంటే దేవుని పని ఎప్పటికీ ఉంటుంది. దేవుని పనిలో ఎప్పుడు కూడా మనము ఈ క్షణము గుడ్ ఫ్రైడేకి వచ్చేసాం కదా, ప్రకటించేసాము కదా పాస్టర్ గారు, ప్రకటించినందుకు మేము ఈ సమాప్తం అయిపోయింది బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోదామని కాదు. సాయంత్రం జరిగే మీటింగ్ కూడా మనం అందరము రావాలి. ఆ క్షణమే సమాప్తం అయిపోయింది అనుకుంటే రేపు ఆదివారంకు సంబంధించిన పనులు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఇంకా దేవునికి సంబంధించిన ఏమైనా బాధ్యతలు ఉన్నాయా, అవన్నీ మనం తెలుసుకొని ఆదివారానికి మనము సిద్ధపడాలి. అంటే ప్రతి క్షణము, ఈ క్షణం మనది అయిపోయింది అనుకుంటే కాదు, కానీ మనము బ్రతికున్నంత వరకు దేవుని పని సమాప్తం చేస్తూనే ఉండాలి. అప్పుడు మన యొక్క ఆత్మను దేవుడికి అప్పచెప్పగలము. అంత ధైర్యం మనకుందా? ఆ గుణాలు ఏవి కూడా నాలో లేవు. క్షమించే గుణము లేదు, రక్షించే గుణము లేదు, బ్రతిమలాడటం అస్సలు లేదు. అంటే మీకు మీరే పరీక్షించుకోండి, నేనంటే బాగోదు కదా, అందుకే నాకు నేనే అనుకున్నాను. అంటే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క లేఖనము నెరవేర్చేదానిగా నేను లేను, లేదంటే దేవుని పని చేయాలని దప్పుకునే చిన్న ఆశ నాకు లేదు. మనం ఇవన్నీ గ్రహించినప్పుడు యేసయ్య ఇదిగో నా ఆత్మ, ఈ క్షణం నన్ను చంపే, ఈ క్షణం నన్ను తీసుకెళ్ళిపో అని యేసుప్రభులా మనం రెడీగా ఉన్నామా? లేము. ఎందుకంటే మనకి ఈ గుణాలు లేవు, ఇంకా ఈ లోకంలో ఆశలు కోరికలు ఇంకా ఉన్నాయి కాబట్టి ఆలోచన ఈ లోకం మీద ఉంటది కానీ దేవుని మీద, దేవుని పని మీద, సంఘం మీద ఉండదు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఈ యొక్క గుణాలన్నీ మనలో ఉండాలని, అప్పుడు సంపూర్ణమైందని ఏడో మాట దగ్గరకు వచ్చి ధైర్యముగా బల్లగుద్ది చెప్పాలి, నేను అన్నిటిలో కూడా సంపూర్ణంగా ఉన్నాను, అన్నిటిలో కూడా నేను విజయము సాధించానని చెప్పి అప్పుడు మన ఆత్మను అప్పగించాలి. ప్రభువా, ఈ క్షణము ఈ రాత్రి నా ప్రాణం తీసుకున్నావా, తీసుకో, నేను ధైర్యంగా ఉన్నాను, నేను నేను రెడీగా ఉన్నానని మనం చెప్పేవారముగా ఉండాలి. ఆ గుణాలను మనలో ఇముడ్చుకోవాలి. ఆ గుణాలు మనల్ని మన అలంకరణగా మార్చుకోవాలి. ప్రతి క్షణము కూడా అది ధ్యానించే వాళ్ళముగా ఉండాలి. ప్రతి క్షణము కూడా అవి మనము చేస్తూనే ఉండాలి, ఇతరులు కూడా చెప్పేవారముగా ఉండాలి. ఒక చిన్న వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం.
నా ఆత్మను నీ చేతికి
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడువు నీవే. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించు వారు నాకు అసహ్యులు. దేవుడు ఏమన్ దేవుని యొక్క మాట ఏం తెలియపరుస్తుందంటే, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడువు నీవే. ఎంతమంది దేవుని ఆత్మను అప్పగించే వాళ్ళముగా ఉన్నాం? ఆయన సత్యదేవుడు. మనము కూడా సత్యంతో ఉన్నామా? సత్యంతో జీవిస్తున్నామా? మనకి ఎవరైనా ఏదైనా అడిగారు అనుకుంటే సమాధానం చెప్పలేం. ఎందుకంటే లోపల ఒకటి పైన ఒకటి ఉండడం వల్ల మనము సత్యదేవుడిని అయితే ఆరాధిస్తున్నాం కానీ మనలో సత్యము లేదు. ఎక్కడో పాపం, ఎక్కడో అబద్ధం, ఎక్కడో మోసం, ఎక్కడో స్వార్థం, ఎక్కడో ఈ లోకం ఆకర్షిస్తుంది. కాబట్టి మన సత్యదేవుణ్ణి మనము సత్యంగా ప్రకటించలేకపోతున్నాం, సత్యంగా జీవించలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు దేవుడు, మరి నేనైతే వాక్యాలు ఉన్నాయి కానీ మరి సమయం అవుతుంది కాబట్టి దేవుని యొక్క ఈ మాటలు మన జీవితంలో ఏ మాటలు? ఏడు మాటల్లో క్షమించే గుణము, రక్షించే గుణము, బాధ్యత అనే గుణము, బ్రతిమలాడే గుణము, లేఖనములు నెరవేర్చే గుణము, అలాగే దప్పికొనే గుణము, అలాగే సమాప్తమైందనే గుణము. అలా అప్పుడు సంపూర్ణమైన తర్వాత ఇదిగో నా ఆత్మ అప్పగిస్తున్నాను, తీసుకెళ్ళిపో ప్రభువా అని మనం చెప్పేవాళ్ళముగా ఉండాలి. ఎంతమంది ఈ భూమి మీద బ్రతకాలనుకుంటున్నారు? ఎంతమంది చావాలనుకుంటున్నారు?
అమ్మో ముగ్గురా? దేవునికి స్తోత్రం. బ్రతకాలని అనుకుంటా, చావాలని అనుకుంటా. ఎవరిమి? మనం మనుషులం కాబట్టి. కాబట్టి బ్రతకాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి బ్రతికే మార్గం చేస్తూ దేవుని పని చేయండి. చచ్చిపోవాలని ఆలోచన చేసే వాళ్ళకి చావకుండా ఆలోచన తీసివేసి దేవుని పని చేయండి. ఈ రోజుల్లో మనుషుల పనులు చేస్తే, కుటుంబాల పని చేస్తే విలువ లేదు, వాల్యూ లేదు. కాబట్టి దేవుని పని చేయండి, మీ కుటుంబాలు దేవుడు ఖచ్చితంగా కడతాడు. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.